చిన్ని వాళ్ళ నాన్న బాలరాజు దగ్గరకు వెళ్ళి నిజం చెప్పు, ఈ ఉష పీటీ ఉష టీచర్ మా అమ్మే కదా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఉష టీచర్ వచ్చి బాలరాజు చెంప పగలగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో బాలరాజు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక చిన్ని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చిన్నిని వాళ్ళ మామయ్య తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న బాలరాజు అయితే చాలా బాధపడుతూ అలా కుంగిపోతూ కృషించుకుపోతూ ఉంటాడు. ఇంతలో బాలరాజు దగ్గరికి వాళ్ళ అమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఇలా చెయ్యి వేయగానే బాలరాజు అయితే ఒక్కసారిగా వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని, ఏంటమ్మా నేను చేసింది ఏమైనా తప్ప, నేను ఏమైనా తప్పు చేశానా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ అమ్మ కూడా చాలా బాధపడుతూ, నువ్వే తప్పు చేయలేదు, కావేరి విషయంలో నువ్వు గతంలో ఏ తప్పు అయితే చేసావో ఇప్పుడు దాన్ని సరిదిద్దుకున్నావు, నువ్వు చాలా మంచి పనే చేసావని చెప్పి అంటుంది. ఇక అప్పుడైతే కావేరికి ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడింది అని తెలిసి కావేరిని జైల్లో నుండి బయటకు తీసుకుని వచ్చి కావేరికి తనైతే కాపాడుతాడు. ఇక కావేరిని అయితే బయటకు తీసుకుని వచ్చి కావేరిని ఒక దగ్గర ఉంచి తనకి ఒక లెటర్ రాస్తాడు. ఆ లెటర్ ఏంటంటే, మీరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కాపాడాను, నేను చెప్పినంత వరకు మీరు పీటీ ఉషా మేడంగానే బయటకు వెళ్ళండి, అంతకు వరకు మీరు కావేరిగా అస్సలు బయటకు వెళ్ళొద్దు అని ఆ లెటర్లో రాసిపెట్టి ఉంటుంది. రాసిపెట్టిన ప్రకారమే కావేరి అయితే అదంతా చదివి పీటీ ఉషా మేడంగానే ఈ ప్రపంచానికి పరిచయం అవుతుంది. ఇక అక్కడ మీ మీద అగ్ని ప్రమాదం జరిగింది అని చెప్పి కావేరి తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా బాలరాజు అయితే కావేరిని కాపాడి సేవ్ చేసి పీటీ ఉషాలా మారమని బాలరాజు అయి చెప్తాడు. అది దాంతో కావేరి అయితే పీటీ ఉషా లాగానే అక్కడ అలా నటిస్తూ ఉంటుంది. అలా కావేరి ఇప్పటికీ కూడా పీటీ ఉషా లాగానే బయట అక్కడ ఉంటుంది. అలా చిన్నికి దగ్గర అవుతూ తనైతే బయటికి తన పేరు చెప్పకుండా చిన్నికి దగ్గర అయ్యి చిన్ని దగ్గరే ఉంటుంది. అలా ఆ లెటర్ని చదివి కావేరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో చిన్ని అయితే వాళ్ళ అమ్మ బొమ్మను చూసి, మీరు మా అమ్మే అని నాకు తెలుసు, అయినా ఎందుకు బయటపడట్లేదు టీచర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావేరి కూడా చిన్ని బొమ్మను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అక్క బాలరాజు అక్కడ ఉండి బాలరాజు కూడా చాలా బాధపడతాడు. ఇలా నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే నా చిన్ని, నా కూతురు, నా భార్య, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడం కోసమే అని చెప్పి బాలరాజు అనుకుంటాడు.